హాయ్ అండి అందరికీ. చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన ఇది హాఫ్ మూన్ బిస్కెట్స్ తెచ్చాను. పిల్లలు చాలా అట్రాక్ట్ అవుతారు ఇవి చూసి. ఈ పండగకి, సంక్రాంతికి మీరు తప్పకుండా పిల్లల కోసమైనా చేయండి, పెద్దవాళ్ళ కోసం కూడా చేయండి. దీనికోసం నేను ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, అంటే ఉప్మా రవ్వ. మూడింటిని మిక్స్ చేసి టేస్ట్కి సరిపోయినంత చిన్న సాల్ట్ వేసాను, ఒక 3 స్పూన్లంతా. ముందు నూక, తర్వాత గోధుమ పిండి, మైదాపిండి మిక్స్ చేసేసి తర్వాత దీన్ని పాలతో మనం కలిపేసుకోవాలండి. అయితే దానికి ముందు కొంచెం నెయ్యి వేడి చేసి కలుపుతున్నాను. నెయ్యి అయినా బటర్ అయినా వేయచ్చు, పిల్లలకు మంచిది కదా. అయితే నెయ్యి తర్వాత దీన్ని మనం పాలతోనే కలిపేసుకోవాలి. ఒక సాఫ్ట్ డోలా అలా కలిపేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మీరు వాటర్తో కూడా కలిపేసుకోవచ్చు. ఇలా కలిపాక ఒక 10 నిమిషాలు పక్కన పెడితే బాగా సెట్ అయిపోద్ది. ఇలా మెత్తగా కలిపేసి ఉంచుతానండి 3 పిండిల్ని. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాక దీన్ని అలా డివైడ్ చేసుకొని మనం పీట మీద ఒక థిక్గా చపాతీలా అలా పామేద్దాం. ఎందుకంటే ఇది కొంచెం థిక్గా ఉంచితే బాగుంటుంది, చపాతీలాగా పలచగా చేయకూడదు. తర్వాత మనము ప్రాసెస్లోకి వెళ్దామండి. పిల్లలకంతా నచ్చుతున్నాయి ఇది. ఈ టైప్లోనే ఏదైనా మన దగ్గర మూతలు అవి ఉంటాయి కదా, సిరప్ మూతలు అలాంటివి, అలాంటి చిన్నది ఒక మూత తీసుకొని ఇలా కట్ చేస్తూ వీడియోలో చూపించే విధంగా ఇలా కట్ చేయండి. ఇలాగైతే మనకి హాఫ్ మూన్ బిస్కెట్ టైప్లో వస్తాయి, చాలా బాగుంటాయి. బయటన కూడా స్వీటు సాల్ట్ దొరుకుతుంటాయి. అయితే ఇంట్లో మనం చేస్తే మనకి ఎంతో ఇష్టంగా పిల్లలు అది తింటారు. ఈ సంక్రాంతి పండుగకి పిల్లలంతా సెలవులు కదా, ఇంటి దగ్గరే ఉంటారు. ఇలాంటి చేసి పెట్టండి, ఎంతో హ్యాపీ అయిపోతారు పిల్లలు. నచ్చుతుంది కూడా, మనకు కూడా చేసాం కదా అని ఒక హ్యాపీ ఉంటుంది అది. ఈ టైప్లోనే మొత్తం చేసేసుకోవాలండి. అంటే ఎంత పిండి కలిపామో అంత ఇలాగే చేసేసుకున్నాను. హాఫ్ చంద్ర ఆకారం అనమాట ఇది. అయితే ఆయిల్ అయితే వేడవడానికి పెట్టేసాను. ఆయిల్ మంచిగా వేడైంది. హై టు మీడియం మారుస్తూ మారుస్తూ ఇవి డీప్ ఫ్రై చేసేసుకుందాం. అయితే చూసారా బబుల్స్ ఎలాగ వస్తున్నాయి. ఈ బబుల్స్ అంతా కూల్ అయిపోతాయి. ఆ తర్వాత మనం దీన్ని తీసేయాలి. కలర్ కూడా చేంజ్ అవుతుంది. నేనైతే ఇవి సగం స్వీట్గా సగం హార్డ్గా చేస్తాను. ఏ ఇష్టమైతే అవి అలా చేస్తాను. అయితే కొంచెం పంచదార పాకం తీసి గట్టి పాకంలా చేసి కొంచెం పైన కోటింగ్ వచ్చేలాగా చేస్తాను. అయితే ఇవి మంచిగా డీప్ ఫ్రై అయిపోయాయి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి వీడియోల కోసం ఛానల్ మాత్రం చూడండి. అన్నీ మీకు అన్నీ నచ్చినవి వీడియోస్ ఉంటున్నాయి. అంతేనా? ఇవి అయితే మంచిగా డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను. అన్నీ మొత్తం ఇలాగే చేసేసుకోవాలి మనం.
వేసాక కలపకుండా మొత్తం కొంచెం బబుల్స్ తగ్గాక కలపాలి. అయితే చిన్నది పంచదార పాకం తీసుకున్నాను. ఇక్కడ ఒక హాఫ్ కప్ పంచదార తీసి ఒక 2 యాలకుల్ని అలా ఓపెన్ చేసి వేసేసుకుందాం స్మెల్ కోసం. కొంచెం పంచదార వాటర్ చిన్నది వేసి ఎక్కువ వేయకుండా పాకం వచ్చేలాగా వేసేసుకుంటే సరిపోద్ది. జస్ట్ పై కోటింగే వేస్తున్నాను. మీకు నచ్చితే ఎక్కువ కూడా పాకం చేసి మొత్తం కూడా మీరు చేసుకోవచ్చు. ఎక్కువ పాకం నేనైతే హాఫ్ ఏమో స్వీట్గా, హాఫ్ హాట్గా ఉంచేస్తాను. ఇవేమో మిక్స్ చేసేద్దాం. పై పైన స్వీట్ కోటింగ్ అనమాట, పంచదార పాకం కోటింగ్ వస్తుంది. ఇవి అలా ప్లేట్లో చేసుకుని పిల్లలకు పెట్టినా పెద్దవాళ్ళు ఎవరికైనా ఇష్టంగా నచ్చుతుంది. ఇవి ఇలా చేసేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. Thank.
ఇవి అయితే రెడీ అయిపోయండి. తర్వాత మనం నెక్స్ట్ recipe చూద్దాం. ఇవి అయితే సంపంగి పూలు అంటారు కదా, దీనికోసం మనం మైదా పిండిని ఇక్కడ 2 కప్పులు అంటే 1 కేజీ అంత మైదా తీసుకున్నాను. ఒక పావు కేజీ అంత నూక అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది తీసుకొని సరిపోయినంత సాల్ట్ వేసేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఒక చిన్న తిన్ని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా తిన్ని సోడా ఉంటే వేసి కలిపేసి ఇక్కడ మనం వేడి ఆయిల్ని బాగా వేడి వేడిదే ఇందులో మిక్స్ చేసేద్దాం. మైదాని సూజీ ఉంది కదా అందులో, ఇది మైదా పిండితో బాగుంటుంది. దీన్ని పాలతోనే నేను ఇలా సాఫ్ట్ డోలా కలిపేసుకున్నాను. మీకు కావాలంటే వాటర్తో కలుపుకోవచ్చండి. ఇలా మంచి కొంచెం కొంచెం పాలైనా వాటర్ అయినా పోస్తూ ఇలా సాఫ్ట్గా, లేదంటే కొంచెం లైట్ హార్డ్గా ఉన్న డో చేసి దాన్ని ఇలా చిన్న చిన్న బాల్ లాగా డివైడ్ చేసి మనం పీట మీద ఇలా రొట్టె చపాతీ ఆ పూరి సైజులోను కట్ చేసేసుకోవాలి. పూరి అలా చేసి దీని సెంటర్లో ఇలా చాకుతో కట్ చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. సైడ్లు కొంచెం తడుపుతూ మనం ఇలా సైడ్ చుట్టేసుకోవాలండి. ఇవి సంపంగి పూలు ఎలా చేస్తారు. మీరు మొత్తము పూరీలాగా చపాతీలాగా చిన్న చిన్న సైజులో ఒకసారి అన్నీ చేసి రెడీగా ఉంచేసుకొని అన్నీ పీట మీద వేసి ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఈ సైడ్లు అయితే నేను కట్ చేస్తున్నాను, మీరు కావాలంటే అలా వదిలేయవచ్చు కూడా. ఇలా ప్రెస్ చేసేస్తే అంటేస్తాయి, వదలు ఆయిల్లో. అన్నీ మొత్తం ఇలాగే చేసేసుకున్నాను నేను. అన్ని పూరీలా రెడీ చేసిన తర్వాత ఒకసారి పీట మీద కట్ చేసి అన్నీ ఇలా రెడీ చేసేసుకొని దీన్ని మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ అయితే పెట్టేసున్నాను. ఆయిల్ అయితే మంచిగా వేడైంది. వేడైన తర్వాత మీడియంలో పెట్టాను. పెట్టాక మనకి ఆయిల్ ఎన్ని సరిపోతాయి అన్నీ వేసేసుకొని దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కొంచెం పైన నొరగలాగా వస్తుంది కదా, అదంతా కొంచెం తగ్గాక మనం తిరగేసేసి నెమ్మదిగా కలుపుతూ దీన్ని మంచి కలర్ మారే వారికి ఫ్రై చేసేద్దాం. అయితే మైదా కాబట్టి మరీ ఎక్కువ కలర్ మారకుండా మామూలు మీడియం కలర్ అలాగొస్తే దీన్ని ఆయిల్ నుంచి బయట తీసి, అంటే మనకి సూజీ అందులో నూకేసాం కదా ఉప్మా రవ్వ, దాన్ని బట్టి మంచిగా క్రిస్పీగా వస్తాయి. మనము వేపేటప్పుడే తెలిసిపోద్ది మనకి క్రిస్పీగా క్రంచీగా అనిపిస్తే అప్పుడు మనం తీసొచ్చు. లేదంటే బాగా కలర్ మారాలంటే అలా కూడా మనం ఉంచి మార్చుకొని చేసేసుకోవచ్చండి. దీన్ని కూడా పంచదార అయినా బెల్లమైనా పాకంలో వేయాలి. అయితే ఇది నేను బెల్లం పాకంలో వేస్తున్నాను. ఇవి కూడా పిల్లలకి ఎక్కువ నచ్చుతాయి, పెద్దవాళ్ళకి కూడా నచ్చుతాయి. మైదాని ఉప్మా రవ్వతో చేసేవి. ఇక్కడ చూసారా, అరకిలో బెల్లం తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసి దీన్ని కూడా నేనైతే పాకం కాకుండా బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది మంచిగా. పాకం అయితే తీయట్లేదు మరి ఎక్కువ, కొంచెం అంత దగ్గరికి ఇలా జల్లీలా కూడిపోతుంది చూసారా, ఇలాగైతే సరిపోతుంది. గ్యాస్ నాకు కట్టేసాను. కట్టేసాక వీడియో స్కిప్ అయిందండి. అందులో కూడా యాలకుల పౌడర్ వేయాలి మనం. యాలకుల పౌడర్ వేసి ఈ సంపంగి పూలు ఏవైతే ఉన్నాయో అన్నీ కోట్ అయ్యేలాగా మంచిగా పాకంలో వేసి కోట్ చేసి తీసేసుకోవాలండి. పిల్లలు పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన recipe. మీకైతే తప్పకుండా నచ్చుతుంది, ట్రై చేయండి ఇదే విధంగా. మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ పండగ. Thank for watching అందరికీ.